రామాయణం ఉప్పగా ఉంటుందా? ఉండదు కదా. వీడు ఉప్పగా అన్నాడు. వీళ్ళ అమ్మకి డౌట్ వచ్చింది, ఏదో జరిగింది అని. ఏం చేసింది, ఇంట్లోంచి ఒక పనివాడిని పంపించి ఎంక్వైరీ చేయమని. వీడు గుడికి వెళ్ళాడు కానీ మీలా గుడ్డుబాయి కాదు వాడు, గాడి గుడ్డుబాయి కదా. వాడు ఏం చేశాడంటే రామాయణం జరుగుతుంటే అక్కడ ఒక స్తంభం చూసుకుని పాక పెడతారు కదా పందిరి శ్రీరామనవమికి, ఆ పాకలో చివరి స్తంభం ఒకటి చూసుకుని ఈ కర్ర పోతారుగా దానికి జారబడి
నిద్రపోతున్నాడు.
అదన్నమాట. ఏం పెట్టి నిద్రపోతున్నాడు? అదన్నమాట. వాడు పెట్టింది గురక, అలాంటి వాడు దేశానికి మరక. వాడిని పుచ్చు కొట్టాలి విత్ పొరక,
వేసుకో.
అంతేనా? వాడు చెప్పాడు. ఏం పేరురా నీ పేరు నాన్న? వీడే వీడే దేవేంద్ర. దేవేంద్రేనా?
అవును సార్.
ఇప్పుడు ఏం చేయాలి, వేసుకోవాలా?
వేసుకో.
అది వేసుకోవాలి. సరే మరి ఒక్క నిమిషం, మరి మన కథ ఇంకా ఆర్మలైజ్ చేయకూడదు. వాడు ఉప్పుగా ఉందన్నాడు, వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చింది.
ఏ సైడ్
నా సైలెంట్
ఏ అరవద్దు.
సైలెంట్. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ లాస్ట్లో పనిష్మెంట్ ఉంది, ఈ కథలోనే ఉంది, చూసుకోండి. మీరు వెరుగుడ్డ గాడిగుడ్డ ఇప్పుడే తెలిసిపోతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఇంట్లో పని వాడిని పంపించింది. పంపించి ఎంక్వైరీ చేయించింది. చేయిస్తే ఏం తేలిందంటే వీడు ఫస్ట్ రోజు ఏం చేశాడు, వెళ్ళి ఒక స్తంభం చూసుకుని దాని దగ్గర గురక పెట్టి నిద్రపోయాడు. నిద్రపోతే ఈ పూజారి గారు ఇప్పుడు ఇక్కడ ఓ మేడము మీకోసం లడ్డూలు తెచ్చింది, తెచ్చారు కదమ్మా. ఆవిడ కూడా వెరీ గుడ్ కాబట్టి మీరు వెరీ గుడ్ అని ఆవిడ మీకు లడ్డూలు తెచ్చారు. మీరు గుడ్డు, ఆవిడ తెచ్చింది లడ్డు. మీరు మాట వినకపోతే గాడి గుడ్డు. అలా లడ్డు తెస్తే ఈ పూజారి గారు నైవేద్యం పెట్టి అందరికీ పెట్టారు. పెడితే వీడు ఏం చేస్తున్నాడు, స్తంభానికి జారపడి నిద్రపోతూ ఉత్త నిద్రపోవట్లేదు.
గురక పెడుతున్నాడు.
దాంతో పాటు కొండ చెలువ తెలుసా? కొండ చెలువ నోరు ఎలా తెరుస్తుంది కదా పాము, అలా వాడు నోరు తెరిచి నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే పూజారి గారు వెళ్ళి అందరికీ లడ్డు ఇచ్చారు. వీడికి ఇద్దామంటే వీడు పడుకున్నాడు. చాణక్యుడు ఏం చెప్పాడంటే పడుకున్న వాళ్ళని, పాముని, పోలీసు వాళ్ళని, పందిని కలపకూడదు అని చెప్పాడు. ఎందుకంటే పందితో మనం ఏమన్నా కామెడీ చేసామనుకో అది సెట్టు కొడుతుంది తోకతో. పోలీసు వాడితో కామెడీ చేసామనుకో లాఠీ కొడతాడు.
లాడి తీసుకొని కొడతాడు. డమ్ డమ్
అలాగే పాము బొసగొట్టి కొట్టేస్తుంది.
బుస కొడతాయి, కాటేస్తుంది.
అలాగే పడుకున్నోడిని నిద్ర లేపితే వాడి నోట్లోంచి బూతులు వస్తాయి. అందుకని ఓకే, పెదవులకి ఎంత నవ్వు వచ్చిందో కదా. అందుకని ఈయన ఏం చేశాడు, పూజారి గారు వీడు పడుకున్నాడు. పడుకుంటే పందిటి అయిపోయి వీడు గుళ్ళోకి వచ్చి ఆయన ఏం చేశారు, సరే ఆయన లడ్డూ పొడి వాడు నోరు తెరిచిందిగా పోస్ట్ బాక్స్ అందులో వేసేసాడు. పోస్ట్ బాక్స్ అంటే ఆ నోట్లో వేసారు. నోట్లో వేసేస్తే వాడు ఏం చేశాడు, చప్పరించుకుంటూ ఉన్నాడు నిద్రపోతూ. ఎప్పుడు ఆ గుళ్ళో వాళ్ళు ఏం చేస్తారు, ఏ లేవయ్యా టైం అయింది నీకు లేవండి పొండి అంటారు కదా, ఓ అని లేచి ఇంటికి వెళ్ళాడు నిద్రమత్తులో. వాళ్ళ అమ్మ ఏమడిగింది, రామాయణం ఎలా ఉంది అని అడిగింది. వీడేం చెప్పాడు, తీగ. మరి లడ్డు లోపలైతే తీగనే ఉంటుందిగా, తీయగా ఉంది అన్నాడు. రెండో రోజు కూడా వీడు వెళ్ళాడు, పడుకున్నాడు. పడుకుంటే అది ఓపెన్ ప్లేస్, మన ఆశ్రమం లాగా గేట్లు అవి లేవు. ఓ కుక్క వచ్చి కాలెత్తింది. అప్పుడు నోరు ఎలా ఉంటుంది, ఉప్పగా ఉంటుందా ఉంటుందా కదా మరి. అందుకని రెండో రోజు ఉప్పగా ఉందన్నాడు. కాబట్టి మనం ఎప్పుడైనా పెద్దవాళ్ళు ఏమన్నా చెబితే నోరిప్పాలా చెవులిప్పాలా? మరి మీరు నోరిప్పారంటే మీ నోరు కూడా ఉప్పగా అయిపోద్ది. అర్థమైందా? సైలెంట్. మాట్లాడిన వాళ్ళ నోరు ఉప్పగా ఉన్నట్టు అయిపోయింది. అర్థమైందా? మరి ఒకసారి మంత్రం చెప్తాను చెప్పండి. ఆపదామపహర్తారం. నమస్కారం పెట్టండి. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై బజరంగ్ బలివీర హనుమాన్ की, శ్రీ రామచంద్రమూర్తి భగవాన్ की, శ్రీ సీతామాయి की, శ్రీ లక్ష్మణ స్వామి की, శ్రీ పవన సుత వీర హనుమాన్ की, శ్రీ పద్మావతి మాయి की, శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి భగవాన్ की, తిరుమల తిరుపతి ధామ की. గోవిందా గోవిందా. మరి మనం చక్కగా ఇంకొక విషయం చెప్పుకున్నాక నేను వెళ్ళిపోతాను, నీకు టైం అయిపోతుంది, నాకు అయిపోతుంది. ఓకే, ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మ పద్మలోచన్ అని పేరు పెట్టింది. అంటే అర్థం ఏమిటి? ఇక్కడ అమ్మవారి పేరేంటి? అవునా? ఈవిడ పద్మావతి అని పేరు ఎందుకు వచ్చింది అమ్మవారికి? అబ్బబ్బబ్బా, ఎలా రా తల్లి చెప్పరా, చెప్పరా తల్లి, ఏం పేరు నీ పేరు? అనుప్రియ. ఎలా వచ్చింది అమ్మవారికి ఆ పేరు?
ఒక్కసారి మన అనుప్రియకి చప్పట్లు కొట్టండి. Very good, very good, very good, బాగా చెప్పింది చూసారా? అదే శ్రద్ధ. మరి ఇంకొకసారి అనుప్రియకి చప్పట్లు కొట్టాలి. ఎందుకో చెప్పనా? ఇందాక చాలా చక్కగా గొంతెత్తి దేశమంతా జరగాలి రామ్ భజన ఏం పాడారా? అంతరంగా
అంతరంగం శ్రీవైకుంఠం లోకమంతా రాంభజన.
పాడు పాడు పాడు
లోకమంతా రామ భజన, మన దేశమంతా హరి భజన.
మళ్ళీ
అనంతరంగం శ్రీ వైకుంఠం, లోకమంతా రామ భజన. లోకమంతా రామ భజన, మన దేశమంతా హరి భజన.
అంతరంగం శ్రీ వైకుంఠం భజన భజన మన దేశమంతా రామ భజన, లోకమంతా రామ భజన, మన దేశమంతా రామ భజన, లోకమంతా రామ భజన, మన దేశమంతా రామ భజన. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే మరి కథ చెప్పుకుందాం.
జై శ్రీరామ్.
సరే, చక్కగా పాడింది ఆ అనుప్రియ. సో మరి ఆ ఊళ్ళో అబ్బాయి పేరు పద్మలోచన్. లోచనం అంటే కళ్ళు, అర్థమైందా? కానీ అబ్బాయి మీలాంటి వాడే. అర్థమవుతుందా మీకు? మరి మీరు ఎప్పుడైనా సరే శాస్త్రంలో ఏం చెప్పారంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. అన్నిటిలోకి మన శరీరంలో ముఖ్యమైనది కళ్ళు. అయితే ఈ కంటి కంటే కూడా గొప్పది ఏమిటో తెలుసా? చెప్పరా?
మనస్సు.
ఈ మనస్సుతో మనం చూస్తాం కదా, దాన్ని మనోనేత్రం అంటారు. ఏమంటారు? దానికే జ్ఞాననేత్రం అంటారు. ఏమంటారు? మరి శివుడికి ఉన్నాయి మూడు కళ్ళు, ఆ మూడో కన్ను పేరేమంటారు? త్రినేత్రం. అర్థమైందా? కాబట్టి మనందరికీ కూడా ఈ పైన కళ్ళు లేనంత మాత్రాన మీరు గుడ్డి వాళ్ళు కాదు. అర్థమైందా? భగవంతుణ్ణి ఎవరైతే అందరిలో చూడరో వాళ్ళు అసలైన గుడ్డివాళ్ళు. అర్థమైందా? నేను నా వాళ్ళు మాత్రమే అనుకుంటాడో వాడు గుడ్డివాడు. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులు, ఎప్పుడూ బాధపడకండి. అర్థమైందా? నోరిచ్చాడు కదా దేవుడు, చెవులు ఇచ్చాడు కదా, చేతులు ఇచ్చాడు కదా, ఎంత మంచి చల్లని శ్రీధరాచార్యులు గారిని మాకు ఇచ్చాడు కదా మరి అమ్మవారి దగ్గర మన పెట్టుకున్నాడు కదా. కాబట్టి మీరు ఎప్పుడు డల్ అవ్వద్దు, అర్థమైందా? ఎప్పుడు చిల్గా ఉండాలి మీ దిల్లంతా కూడా. ఎందుకంటే మనం సెవెన్ హిల్స్ పక్కన ఉన్నాం, అర్థమైందా నాన్న? గోవిందా గోవిందా గోవిందా. ఎప్పుడు సంతోషంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. లోపల మీ మనస్సుతో భగవంతుని దర్శించండి. దారివ్వండి, దారివ్వండి, జరుగురా తల్లి దారి. మనకి కృష్ణుడికి ఒక భక్తులు ఉన్నారు. ఈ చిన్న కథ చెప్పి నేను వెళ్ళాలి. ఓకే పిల్లలు, కుచేలుడు ఆయన స్నేహితుడు, కృష్ణుడికి ఒక భక్తుడు ఉన్నారు. ఆయన పేరు సూర్దాస్. ఏం పేరు? ఈ సూర్దాసు ఒకసారి ఆవుల్ని కాస్తూ ఓ గోతులో పడిపోయాడు. పడిపోతే కృష్ణుడు వచ్చి చేయించి లేపాడు.